Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ కాలంలో కూడా మంత్రాలు, తంత్రాలు, క్షుద్ర పూజలు ఇవి ఉన్నాయని నమ్మడం, అందులోనూ చదువుకున్న వాళ్ళు నమ్మడం నిజంగా దురదృష్టకరం, శోచనీయం. ఈరోజు నేను చెప్పబోతున్న కథలో అనేక ట్విస్టులున్నాయి. క్లైమాక్స్ని మీరు ఊహించను కూడా ఊహించలేరు. ఈ నిజమైన సంఘటన రాజస్థాన్ రాష్ట్రంలోని ఉదయ్పూర్ జిల్లాలో జరిగింది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి మూడవ తారీఖు రాత్రి పదకొండు గంటల సమయం. ఉదయ్పూర్ గ్రామంలో ఒక కాలువ ఉంది. కొంతమంది యువకులు తమ పనులు ముగించుకుని ఇంటికి తిరిగి వెళ్తున్నారు. అలా నడుచుకుంటూ వెళ్తున్న ఆ యువకుల దృష్టి కాలువ ఒడ్డున ఒక మహిళ మృతదేహం మీద పడింది. దగ్గరగా వెళ్ళి చూస్తే ఆ మహిళ ముఖం పాక్షికంగా నుజ్జు నుజ్జైపోయి ఉంది. దాంతో భయపడిన ఆ యువకులు పోలీసులకి సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చారు. మహిళ మృతదేహాన్ని పరిశీలించి చూస్తే మొహం నుజ్జు నుజ్జైపోయి ఉంది. ఈ మహిళ ఎవరు? చుట్టుపక్కల గాలించారు. ఆ మహిళకు సంబంధించిన ఐడి కార్డు కానీ మొబైల్ ఏమైనా దొరుకుతుందేమోనని ఏమీ దొరకలేదు. చూస్తే దూరంగా కాలువలో ఒక కారు పడిపోయి ఉంది. బహుశా ఇది యాక్సిడెంటల్ డెత్ ఏమోనని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేశారు. కానీ కారును పరిశీలించి చూస్తే కారు అద్దాలు పగలకుండా బాగానే ఉన్నాయి. కారు ముందు భాగము, వెనుక భాగము, డోర్లు ఇరువైపులా కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఎవరో జాగ్రత్తగా కారుని కాలువలకు తోసినట్టుగా ఉంది. కానీ చూస్తేనేమో యాక్సిడెంటల్ డెత్ లాగా కనిపిస్తుంది. సరే, పోలీసులు ప్రాథమికంగా యాక్సిడెంటల్ డెత్ కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు ఉదయపూర్లోని పోలీస్ స్టేషన్కి చారులత అనే ఒక మహిళ వచ్చి, గత రాత్రి అంటే ఫిబ్రవరి మూడో తారీఖు రాత్రి నుంచి నా చిన్న చెల్లెలు కనిపించడం లేదు. రాత్రి పది గంటలకి తన కూతురుతో ఒక గంటలో వస్తానని చెప్పి బయటికి వెళ్ళింది. మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు. నేను తెలిసిన వాళ్ళకి, బంధువులకి ఫోన్ చేశాను. వాళ్ళేమో తమకు తెలియదని చెప్పారు. నేను నా చెల్లెలకి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చిందని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ అనేది నమోదు చేసుకున్నారు. అప్పుడే పోలీసులకి గత రాత్రి కాలువ ఒడ్డున ఒక మహిళ మృతదేహం దొరికిందన్న సమాచారం పోలీసుల దగ్గర ఉంది. దాంతో చారులతని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న మార్చురికి తీసుకెళ్లి ఆ మహిళ మృతదేహాన్ని చూపించేసరికి అది తన చెల్లెలు రిచా శర్మాదేనని గుర్తించి బోరున విలపించింది. దాంతో పోలీసులకి ఆ మహిళ పేరు రిచా శర్మ అని అర్థమైంది. ఈ లోపల పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. పోస్ట్మార్టం రిపోర్టులో ఆ మహిళది అంటే రిచా శర్మది యాక్సిడెంటల్ డెత్ కాదు, హత్య అనుంది. ఎవరో ఒక బలమైన ఆయుధంతో లేదా బండరాయితో తలపైన కొట్టి కొట్టి చంపేశారని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. దాంతో పోలీసులు మిస్సింగ్ కేసును కాస్త మర్డర్ కేసుగా నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. చారులతని మీ చెల్లెల గురించి మొత్తం చెప్పండి అంటే చారులత పోలీసులకు చెప్పింది. రిచా శర్మకి రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో పెళ్ళైంది. నాలుగు సంవత్సరాల తర్వాత భర్తతో విభేదాలు వచ్చి రెండు వేల పన్నెండో సంవత్సరంలో విడాకులు తీసుకుంది. కానీ అప్పటికే రిచాకి ఒక కూతురు పుట్టింది.
కూతుర్ని తన తల్లిదండ్రుల దగ్గరే ఉంచింది. ఆ తర్వాత ఉదయపూర్ నుంచి ముంబైకి వెళ్ళింది. ముంబైలో ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారి ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. తన కూతుర్ని ఉదయపూర్లోనే తన తల్లిదండ్రుల దగ్గర, అంటే తాతయ్య మామయ్య దగ్గర కూతురు పెరుగుతూ ఉండేది. దాంతో ముంబై నుంచి అప్పుడప్పుడు ఉదయపూర్ వచ్చి తన కూతుర్ని చూసుకుంటూ ఉండేది. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జనవరి ఎండింగ్లో ముంబై నుంచి ఉదయపూర్కు వచ్చింది. ఫిబ్రవరి మూడవ తారీఖు తన కూతురుతో ఇప్పుడే గంటలో వస్తానని రాత్రి పది గంటలకి బయటికి వెళ్ళింది. తిరిగి శవంగా పోలీసులు కనిపించింది. ఇదంతా తెలుసుకున్న పోలీసులు కేసు అది నమోదు చేసుకున్నారు. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే పోలీసుల అనుమానాలు అనేక మంది మీదకి మళ్ళాయి. మొదటి భర్త, రెండో భర్త. ఇక్కడ రిచా ఎప్పుడైతే మొదటి భర్తతో విడాకులు తీసుకుందో రిచా తండ్రి రిచా పేరు మీద అనేక ఆస్తిపాస్తులు రాశాడు. దాంతో ఈ ఆస్తుల గురించి ఏమైనా మొదటి భర్త లేదా రెండో భర్త, లేకపోతే రిచాకి ఒక తమ్ముడున్నాడు, తమ్ముడేమైనా ఈ హత్యలో పాత్ర ఉందా? అలాగే అక్క చారులత, చారులత స్వయంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇలా పోలీసుల అనుమానాలు అనేక మంది మీద మళ్ళాయి. సరే, మొదటి భర్త గురించి విచారిస్తే విడాకులు తీసుకున్న తర్వాత మొదటి భర్త అసలు రిచాతో సంబంధ బాంధవ్యాలు ఏమీ పెట్టుకోలేదు, తన బతికేదో తాను బతుకుతున్నానని పోలీసుల విచారణలో తేలింది. దాంతో మొదటి భర్తకి ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదు. రెండో భర్త ఒకవేళ రిచాని హత్య చేయాలంటే ముంబైలోనే హత్య చేస్తాడు, ఇక్కడ ఉదయపూర్ దాకా వచ్చి హత్య చేయాల్సిన అవసరం ఏముంది? పోలీసులు విచారిస్తే రెండో భర్తకు కూడా ఎటువంటి పాత్ర లేదని తెలిసింది. ఇక తమ్ముడు, సరే ఆస్తిలో ఎక్కువ భాగం తండ్రి రాసిచ్చాడు, మరి ఏమైనా చేసుంటాడని పోలీసులు ఆ కోణంలో విచారిస్తే తమ్ముడికి కూడా ఈ హత్యతో ఎటువంటి పాత్ర లేదని తెలిసింది. ఇక అక్క చారులత, చారులతే స్వయంగా పోలీసు కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు విచారిస్తే చారులతకి ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదు తేలింది. ఇక పన్నెండేళ్ల కూతురు, కూతురికి ఎటువంటి సంబంధం లేదు. మరి ఈ హత్య ఎవరు చేస్తుంటారు? పోలీసుల ముందున్న ఒక పెద్ద ప్రశ్న. ఈ క్రమంలో రిచా చనిపోయిన తర్వాత సంతాపం ప్రకటించడానికి ఎంతోమంది బంధువులు, ఫ్రెండ్స్ వచ్చారు. అందులో ప్రదీప్ అన్న ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. ప్రదీప్ ఆ ఏరియాలో ఒక క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడు. మరి క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడు రిచా సంతాపాన్ని తెలపడానికి ఎందుకు వచ్చాడు? ప్రదీప్కి రిచాకి ఏంటి సంబంధం? పోలీసులు ప్రదీప్ మీద అనుమానంతో పోలీస్ స్టేషన్ పిలిచి అసలు నీకేంటి సంబంధం, నువ్వెందుకు వచ్చావంటే, అప్పుడు ప్రదీప్ పోలీసులతో, రిచా నాకు ఒక విధంగా శిష్యురాలు, రిచాకి జాతకాల పట్ల క్షుద్ర పూజల పట్ల నమ్మకం ఉండేది, దాంతో నాతో అప్పుడప్పుడు పూజలు అవి చేయించుకుంటూ ఉండేది, నేను ఏం చెప్తే అదే చేసేది, నాకు చెప్పకుండా ఏం చేసేది కాదు, ఒక రకంగా నాకు శిష్యురాలు అని చెప్పాడు. సరే, పోలీసులు ప్రదీప్ గురించి విచారిస్తే ప్రదీప్కి గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు, పైగా ఆ ఏరియాలో ఒక మంచి పేరుంది, ప్రతి ఒక్కరికి జాతకాలు చెప్తూ పూజలు క్షుద్ర పూజలు అవి చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. దాంతో మరి ఎవరు హత్య చేసుంటారు? సరే, ఎక్కడైతే రిచా డెడ్ బాడీ దొరికిందో అక్కడ వెతికితే ఏమైనా క్లూ దొరుకుతుందన్న ఉద్దేశంతో ఫోరెన్సిక్ టీం అలాగే పోలీసు బృందం మళ్ళీ రిచా డెడ్ బాడీ దొరికిన చోటకు వెళ్ళారు. అక్కడ వెతుకుతున్నారు. చుట్టుపక్కల ప్రాంతంలో గాలిస్తూ ఉంటే కాలువలో ఆ కాలువ ఒడ్డున కొన్ని వస్తువులు కనిపించాయి. పూల దండలు, అలాగే కాలువ ఒడ్డున పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, అలాగే క్షుద్ర పూజలు చేయడానికి ఉపయోగించే బొమ్మ, ఇవన్నీ కనిపించాయి. దాంతో పోలీసులకి ఈ రిచా అసలు అర్ధరాత్రి పూట రాత్రి పది గంటల సమయంలో, పదకొండు గంటల సమయంలో ఎందుకు ఒంటరిగా వచ్చింది? పోనీ ఎవరైనా బలవంతంగా తీసుకొచ్చారంటే తనే స్వయంగా కారు నడిపించుకుంటూ వచ్చింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్షుద్ర పూజలకు సంబంధించిన ఈ వస్తువులు ఇవన్నీ ఎందుకున్నాయి? రిచా క్షుద్ర పూజలు ఏమన్నా చేసిందా, చేయించుకుందా? ఇలా పోలీసులు అనుమానిస్తూ ఆలోచిస్తూ ఉంటే వేళ్లన్నీ మళ్ళీ మంత్రగాడైన ప్రదీప్ వైపే చూపిస్తున్నాయి. దాంతో పోలీసులు ప్రదీప్ని మళ్ళీ పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని చీకట్లో బాణం వేశారు. ప్రదీప్తో, చూడు మాకంతా తెలిసిపోయింది, నువ్వే హత్య చేశావన్న ఆధారాలు మాకు దగ్గర ఉన్నాయి, కాబట్టి నువ్వు మర్యాదగా నిజం ఒప్పుకున్నావంటే నీకే మంచిది, లేకపోతే మా స్టైల్లో మేము విచారించాల్సి వస్తుందని చెప్పేసరికి ప్రదీప్ ఆ చీకటి బాణానికి బలయ్యాడు. దాంతో తనకు తెలిసిన నిజాన్నంతా చెప్పాడు. ప్రదీప్ చెప్పిన దాన్ని బట్టి పోలీసులు ఇంకొక ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఆ ఇద్దరిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ముగ్గురిని ఒకరు ఎదురుగా ఒకరికి కూర్చోబెట్టి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ముగ్గురు జరిగిన నిజమంతా చకచకా చెప్పేశారు. అదేంటంటే, రిచా రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో పెళ్ళింది. ఆ తర్వాత మొదటి భర్తతో విడాకులు తీసుకుంది. ఆ తర్వాత రెండవ భర్తని ముంబైకి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. తన కూతుర్ని తల్లిదండ్రుల దగ్గరగా ఉంచేది. అప్పుడప్పుడు ఉదయపూర్కి వచ్చి చూసుకుంటూ ఉండేది. ఉదయపూర్లోనే తన కూతుర్ని ఒక స్కూల్లో చదివిస్తూ ఉండేది. ఆ స్కూల్ ప్రిన్సిపల్, ఒక రకంగా ఆ స్కూల్ ఓనర్ పేరు భూపేంద్ర. భూపేంద్రతో రిచకి పరిచయం ఏర్పడింది. తన కూతురు యోగక్షేమాలు ఎలా చదువుతుంది ఏంటని భూపేంద్రని అడుగుతూ ఉండేది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు. భూపేంద్ర రిచా ఇంటికి వస్తూ ఉండేవాడు, రిచా భూపేంద్ర ఇంటికి వెళుతూ ఉండేది. ఈ క్రమంలో భూపేంద్ర స్కూల్ కష్టాలు నష్టాల్లో కూరుకుపోయింది, అప్పుల పాలైపోయాడు. ఇక్కడ భూపేంద్రకి రిచా దగ్గర చాలా డబ్బు ఉందన్న సంగతి తెలుసు. దాంతో భూపేంద్ర రిచా దగ్గర నుంచి ముప్పై లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. ప్రతి నెల వడ్డీ చెల్లిస్తూ ఉండేవాడు. ముప్పై లక్షల రూపాయలంటే వడ్డీ కూడా పెద్ద మొత్తంలోనే ఉంటుంది. ప్రతి నెల వడ్డీ అది చెల్లిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో భూపేంద్రకి ఎంతకాలమని ప్రతి నెల వడ్డీ చెల్లిస్తూ ఉండాలి? వడ్డీ కూడా చాలా పెద్ద మొత్తం. దాంతో వడ్డీ చెల్లించకుండా ఉండాలంటే ఏం చేయాలి అని ఆలోచించి ప్రదీప్ని ఆశ్రయించాడు. మంత్రగాన్ని ప్రదీప్ని ఆశ్రయించి, చూడు నువ్వు క్షుద్ర పూజలు పూజలు ఏం చేస్తావో చెయ్యి, నా దగ్గర నుంచి రిచా మళ్ళీ డబ్బులు అడగకూడదు, వడ్డీ అడగకూడదు, అసలు కూడా అడగకూడదు, అలా చేస్తే నీకు కొంత డబ్బిస్తానన్నాడు. దానికి ప్రదీప్ ఒప్పుకున్నాడు. సరే, నేను క్షుద్ర పూజలు అవి చేసి నీ దగ్గర నుంచి డబ్బులు రాబట్టకుండా చూస్తానని అప్పటి నుంచి ఎవ్వరికీ తెలియకుండా ప్రదీప్ రిచా ఇంట్లో ఎముకలు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, కోడి రక్తం ఇదంతా పారబోస్తుండేవాడు, చల్లుతూ ఉండేవాడు. ప్రతిరోజు తన ఇంట్లో ఇవన్నీ కనిపించేసరికి రిచా భయాందోళనకు గురైంది. ఏంటి, తన మీద ఎవరైనా చేతబడి ఏమైనా చేస్తున్నారా, తన ప్రాణాలు తీయడానికి ఏమైనా చేస్తున్నారా ఏంటని ఏం చేయాలో అర్థం కాక భూపేంద్రని ఆశ్రయించింది. జరిగిన విషయం అంతా చెప్పేసరికి భూపేంద్రకి ఇదంతా తెలుసు, ప్రదీపే చేస్తున్నాడని. అప్పుడు భూపేంద్ర ప్లాన్లో భాగంగా, సరే నాకు తెలిసిన ఒక మంత్రగాడు ఉన్నాడు, నువ్వు అతన్ని ఆశ్రయించావంటే నీకు మంచి జరుగుతుందని ప్రదీప్ పేరు చెప్పాడు. రిచా ప్రదీప్ని ఆశ్రయించి జరిగిందంతా చెప్పింది. అప్పుడు ప్రదీప్, నువ్వేమి కంగారు పడవమ్మా, నేను క్షుద్ర పూజలు అవి చేసి నీ ఇంట్లో మళ్ళీ ఇటువంటి పరిస్థితి రాకుండా చూస్తానని అన్నాడు. దానికోసం రిచా దగ్గర నుంచి కొంత డబ్బు తీసుకున్నాడు. మరుసటి రోజు నుంచి విచిత్రంగా రిచా ఇంట్లో ఈ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఎముకలు, కోడి రక్తం ఇవి ఏమీ పడట్లేదు. ఎందుకంటే పడేస్తుందే ప్రదీప్, ప్రదీప్నే ఆశ్రయించింది, ప్రదీప్ చేయట్లేదు. దాంతో రిచాకి ప్రదీప్ చేసిన క్షుద్ర పూజలు, ప్రదీప్ మీద నమ్మకం కుదిరింది. ఇక్కడ రిచా రెండో భర్త ముంబైలో ఉంటున్నాడు. కానీ అతని మొదటి భార్య ఇంకా బతికే ఉంది. కాకపోతే క్యాన్సర్తో బాధపడుతూ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. డాక్టర్ కూడా చేతులెత్తేసి ఏ క్షణంలోనైనా ఎప్పుడైనా చనిపోవచ్చని చెప్పారు. అప్పుడు ఆ రెండో భర్త రిచాతో, చూడు, నా మొదటి భార్య బతుకున్నంత వరకు నేను ఆమెని చాలా సంతోషంగా హ్యాపీగా చూసుకుంటాను. ఆమె బావోగులు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నీకోసం నేను ఎక్కువగా టైం కేటాయించకపోతే నువ్వు ఏమి అనుకోవద్దని చెప్పాడు. రిచాకి ఈర్ష్య కలిగింది. తన రెండో భర్త మొదటి భార్య మీద అంత ప్రేమ అనురాగాలు చూపిస్తున్నాడా అని ఈర్ష్య కలిగింది. ఇక్కడ రిచా మళ్ళీ ప్రదీప్ని ఆశ్రయించి జరిగిందంతా చెప్పి, నువ్వు నా రెండవ భర్త మొదటి భార్యని నీ క్షుద్ర పూజలతో చంపేశావంటే నీకు కొంత మొత్తాన్ని ఇస్తానని చెప్పింది. దానికి ప్రదీప్, దాందే ఉంది, నేను క్షుద్ర పూజలు చేసి ఆమెను చంపేస్తానని అన్నాడు. క్షుద్ర పూజలు చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ యాదృచ్ఛికంగా ఒక విధంగా అదృష్టమో లక్కీగా ఈ రెండో భర్త మొదటి భార్య చనిపోయింది. ఎందుకంటే క్యాన్సర్తో ఎప్పటి నుంచో బాధపడుతుంది, డాక్టర్ కూడా ఆల్రెడీ చెప్పేశారు కాబట్టి క్యాన్సర్తోనే చనిపోయింది. కానీ ఇక్కడ రిచా ఏమనుకుందంటే, ఈ ప్రదీప్ అన్నవాడు క్షుద్ర పూజలు చేయడం వల్లే తన రెండో భర్త మొదటి భార్య చనిపోయిందని అనుకుంది. దాంతో ప్రదీప్ మీద ఇంకా నమ్మకం పెంచిపోయింది, నమ్మకం పెరిగిపోయింది. ప్రదీప్ చేస్తున్న క్షుద్ర పూజల పట్ల ఇంకా నమ్మకం గురి కుదిరింది. ఇక్కడే రిచాకి ఒక దురాలోచన, అత్యాశ పుట్టింది. ఇక్కడ భూపేంద్ర అన్న స్కూల్ ప్రిన్సిపల్ తనకి ప్రతి నెల పెద్ద మొత్తంలో వడ్డీ చెల్లిస్తున్నాడు. ఒకవేళ భూపేంద్ర కష్టాలన్నీ తీరిపోయాయంటే వడ్డీ ఇవ్వడం మానేస్తాడు, అసలు కూడా ఇచ్చేసి తన నుంచి దూరంగా జరిగిపోతాడు. కానీ వడ్డీ ఇస్తూ ఉండాలి, భూపేంద్ర కష్టాలు అవన్నీ తీరకూడదు. అలా ఇస్తూ ఉండి కష్టాలు కూరుకుపోతే ఎప్పుడొకప్పుడు ఆ స్కూల్ మీద తన పేరు మీద రాయించుకోవచ్చు అన్న దురాశ రిచా కలిగింది. మళ్ళీ ప్రదీప్ని ఆశ్రయించి, చూడు, నువ్వు క్షుద్ర పూజలు అవి చేసి భూపేంద్ర కష్ట నష్టాలు అలాగే ఉండాలి, తీరకూడదు. వాడు నాకు ప్రతి నెల వడ్డీ ఇస్తూనే ఉండాలి. అలా వాడు కష్టాల్లో కూరుకుపోయి ఒకరోజు ఆ స్కూల్ని నాకే ఇచ్చేస్తాడు, నా పేరు మీద నేను రాయించేసుకుంటాను, నువ్వు ఇలా చేస్తే నీకు కొంత మొత్తం ఇస్తానంటే దానికి ప్రదీప్ సరే దాందే ఉంది నేను చేస్తానని ఒప్పుకున్నాడు.
డబ్బు తీసుకున్నాడు. ఒక లక్ష రూపాయలు రిచా దగ్గర నుంచి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ప్రదీప్ భూపేంద్ర దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెప్పాడు. ఇలా జరిగిందిరా అబ్బాయి, ఆమె వచ్చింది, లక్ష రూపాయలు ఇచ్చిందంటే. అప్పుడు భూపేంద్ర, చూడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు క్షుద్ర పూజలు అవి చేసి నేను ఎప్పటికీ రిచాకి డబ్బులు ఇవ్వకుండా అసలు కూడా మర్చిపోయే విధంగా నువ్వు చేసావంటే నీకు రెండున్నర లక్షల రూపాయలు ఇస్తానన్నాడు. అలా ప్రదీప్ రిచా దగ్గర నుంచి లక్ష రూపాయలు తీసుకున్నాడు, భూపేంద్ర దగ్గర నుంచి రెండున్నర లక్షల రూపాయలు తీసుకున్నాడు. కానీ నిజానికి ఈ ప్రదీప్ అన్న వాడికి మంత్రాలు, తంత్రాలు, క్షుద్ర పూజలు ఇవేమీ రావు. అలా వచ్చు అన్న నెపంతో ప్రజలని అమాయకంగా నమ్మిస్తూ వంచిస్తూ తన పబ్బం గడుపుకుంటాడు. మన దేశంలో కావచ్చు ఎక్కడ కూడా ఈ మంత్రాలు తంత్రాలు ఇవన్నీ ఒట్ట బుల్షిట్, హంఫట్, ఎవ్వడికి ఏమి రావు. వస్తాయన్న నెపంతో ప్రజలను మోసం చేసి తమ పబ్బం తాము గడుపుకుంటారు. అందులో ఈ ప్రదీప్ అన్నవాడు కూడా ఒకడు. అప్పుడు ప్రదీప్ భూపేంద్రతో అసలు విషయం చెప్పి, అరే చూడరాబాయ్, నాకు మంత్రాలు తంత్రాలు ఇవేమీ రావు, కాబట్టి నేను ఏమీ చేయలేను, దీనికి ఒకే ఒక మార్గం ఉంది. అది ఏంటి అంటే రిచాని లేపేయడం. లేపేస్తే నువ్వు మళ్ళీ వడ్డీ అసలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదంటే దానికి భూపేంద్ర ఒప్పుకున్నాడు. ప్లాన్లో భాగంగా ప్రదీప్ రిచాని ఫిబ్రవరి మూడో తారీఖు, చూడు భూపేంద్ర నీకు ఇంకా వడ్డీ మీద వడ్డీ ఇస్తూ ఉండాలంటే నువ్వు క్షుద్ర పూజలు చేయాలి, దానికోసం నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రావాలి అని కాలువ దగ్గర ఒడ్డునకి రమ్మని చెప్పాడు. ఇదేమీ తెలియని రిచా సరే అని చెప్పి అప్పటికే ప్రదీప్ మీద ఉన్న నమ్మకంతో రాత్రి పది గంటల సమయంలో తన కూతురికి నాకు అర్జెంట్ పని ఉంది, ఒక గంటలో వస్తానని చెప్పి తన కారులో బయలుదేరి ప్రదీప్ చెప్పిన చోటుకు వచ్చింది. అక్కడ ఆల్రెడీ ప్రదీప్ అనుచరుడు ఒకడున్నాడు, భూపేంద్ర కూడా ఒక చెట్టు చాటున నక్కి ఉన్నాడు. రిచా వచ్చిన తర్వాత ప్రదీప్ సరే అని తన వెంట తెచ్చుకున్న పసుపు, కుంకుమ, నిమ్మకాయ, క్షుద్ర పూజ చేసే బొమ్మ ఇవన్నీ ఒక చోట పెట్టి దాని ఎదురుగా రిచాని కూర్చోబెట్టి, మీరు గట్టిగా కళ్ళు మూసుకో, నేను తెరిచే వరకు కళ్ళు తెరవద్దు, ఒకవేళ నువ్వు తెరిచావంటే క్షుద్ర పూజలు ఇవన్నీ విఫలమైపోతాయని చెప్పడంతో రిచా కళ్ళు మూసుకుంది. వెనుక నుంచి ప్రదీప్ అనుచరుడు పెద్ద బండరాయితో రిచా తల మీద కొట్టాడు. ఆ తర్వాత ప్రదీప్ కూడా బండరాయితో రిచాని కొట్టేసరికి రక్తపు మడుగులో కింద పడిపోయింది. చెట్టు చాటును దాగి ఉన్న భూపేంద్ర కూడా వచ్చారు. ముగ్గురు కలిసి బండరాలతో రిచాని తల మీద కొట్టి హత్య చేశారు. ఆ తర్వాత దాన్ని యాక్సిడెంటల్ డెత్గా చూపించడం కోసం రిచా వేసుకొచ్చిన కారుని కాలువలోకి తోసేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి పరారైపోయారు. కానీ ఆ కారుకి ఎటువంటి స్క్రాచ్లు లేకపోవడం, ఈ పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, బొమ్మ ఇవన్నీ వాళ్ళు వదిలిపెట్టడంతో అవే వాళ్ళని పట్టించాయి. పోలీసులు ముగ్గురు మీద కేసు నమోదు చేసి జైలు పంపించారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి కోర్టులో కేసు నడిచింది. కొన్ని రోజుల క్రితమే ఉదయ్పూర్ సెషన్స్ కోర్ట్ ముగ్గురికి, అంటే ప్రదీప్కి, భూపేంద్రకి, ప్రదీప్ అనుచరుడికి ముగ్గురికి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ, అంటే బతుకున్నంత కాలం జైల్లో ఉండే విధంగా జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పిచ్చింది.
అలా ఇక్కడ ఈ స్టోరీలో ముగ్గురిది ఎవరి స్వార్థం వాళ్ళదే. రిచా మొదటి భర్తతో విడాకులు తీసుకుంది, రెండో పెళ్లి చేసుకుంది. రెండో భర్త మొదటి భార్యని చంపడం కోసం ఈ ప్రదీప్ అన్న మాంత్రికుణ్ణి, ఒక డూప్లికేట్ మాంత్రికుణ్ణి ఆశ్రయించింది. ఆ తర్వాత వడ్డీ డబ్బులు ఎక్కడ మానేస్తాడోనన్న దురాశతో, అత్యాశతో మళ్ళీ ప్రదీప్ని ఆశ్రయించి క్షుద్ర పూజలు అవి చేయించింది. ఇక్కడ ప్రదీప్ అన్నవాడు రిచా దగ్గర నుంచి, భూపేంద్ర దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వాడి స్వార్థం వాడు. ఇక్కడ భూపేంద్ర కూడా వడ్డీ డబ్బులు అసలు ఇవ్వకుండా ఉండడం కోసం వాడి స్వార్థం వాడిది. ఇలా ఎవరి స్వార్థం వాడిది. కాబట్టి మీరు కూడా గుడ్డిగా ఈ మంత్రాలు, తంత్రాలు, చేతబడులు వీటిని నమ్మకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉంటారని ఆశిస్తూ మీ harshavardhan.